హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ITDA పాడేరు ఆఫీస్కి వచ్చాము. ఈ ఆఫీస్ కాంపౌండ్లో అయితే ఒక స్టాల్ అయితే ఏర్పాటు చేసి ఉన్నారండి. రండి, ఈ స్టాల్లో ఏమేమి దొరుకుతాయో చూపిస్తాను. ఇక్కడ చూశారు కదా, పనసపండు, పాలకూర, జొన్నలు, పైనాపిల్స్, మన గిరిజనులు పండించే అరకు కాఫీ పౌడర్ కూడా అమ్ముతున్నారు. ఇదేంటమ్మా అంబలా? ఈ అంబల్లో ఏమేమి కలిపి ఉన్నారు?
కొబ్బరికూరు, పాలు, బెల్లము, జీడిపప్పు, కిస్మిస్ పళ్ళు.
ఒక గ్లాస్ ఎంతమ్మా? ఒక గ్లాస్ అంబలి ఇవ్వమ్మా. ఓయ్, ఒక గ్లాస్ తాగు అంబలి, ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు. బాగుందా?
సూపర్గా ఉంది అంబలి అయితే, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ అమ్ముతున్న అంబలి అయితే చాలా అంటే చాలా బాగుంది. రాగి మిల్లెట్ చాలా బాగుంది. కొంచెం నువ్వు తాగి.
ఇది మన అరకు కాఫీ పౌడరే కదా. ఈ కాఫీ పౌడర్ డబ్బా ఎంతమ్మా? ఒకటి ఇవ్వండి, నేను తీసుకుంటాను. మీరు కూడా ఎవరైనా ITDA ఆఫీస్ పని మీద పాడేరు వస్తే ఈ స్టాల్లో ఒకసారి విజిట్ చేయండి. మన గిరిజనులు పండించే ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు ఇక్కడ లభిస్తాయి.